అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు రైటర్ స్పెషల్ సిరీస్లో భాగంగా శ్రీ ఎం వెంకటేశ్వరరావు గారి కథ ఆటోగ్రాఫ్ వినబోతున్నారు. అలలు అలలుగా వినిపిస్తోంది నవ్వు, మధ్యలో పాట, వీణలో మరుగేలరా ఓ రాఘవ త్యాగరాజకృతి శ్రావ్యంగా వినిపిస్తోంది. పరిచయమున్న గొంతే కాని మనిషి మాత్రం కనిపించటం లేదు. పాట ఉన్నట్టుండి ఆగిపోయింది. కలలోనే కళ్ళు తెరుచుకుంది మెళకువ. లేచి కూర్చుని అయోమయంగా చుట్టూ చూశాను. ఎవరూ కనిపించలేదు. ఆ భ్రమ తాలూకు భ్రాంతి మాత్రం మెదడంతా ఆక్రమించుకుంది. సమయం అర్ధరాత్రి రెండయింది. ఆరు పదులు పూర్తి చేసుకున్న ఒంటరితనం విదేశాల్లో ఉన్న కొడుకు దగ్గర ఇమడలేనంటోంది. నిద్ర నుండి మేల్కొల్పిన ఆ నవ్వు మరోసారి వినాలనిపించింది. లోపలికెళ్ళి చిన్న టేప్ రికార్డర్ని బయటకు తీశాను. దానితో పాటే దాచుకున్న క్యాసెట్ తీసుకుని పడక్కుర్చీలో పడుకొని టేప్ రికార్డర్ ఆన్ చేశాను. వీణలో వినిపిస్తున్న కీర్తనలు, ఆమె నవ్వు, పాట మనసు పొరలను ఛేదించుకొని చెవులను మంద్రంగా తాకుతుంటే జ్ఞాపకాల నిద్రలో జోలపాట మొదలైంది. నలభై ఏళ్ల క్రితం సంగతి. నేను బెజవాడలో డిగ్రీ చదువుతున్న రోజులు. కృష్ణలంకలో తెలిసిన వాళ్ళింట్లో అద్దెగదిలో ఉండేవాణ్ణి. ఇంటి ఓనర్ భాస్కర్రావు, ఆయన భార్య సరస్వతి. ఆ రోజు కాలేజీకి సెలవు కావడంతో ఆలస్యంగా నిద్రలేచాను. ఇంటివాళ్ల గది నుంచి కొత్త గొంతు వినిపిస్తోంది. మధ్య మధ్యలో అమ్మాయి నవ్వు వినిపిస్తుంటే దంతధావనం ఆపి మరీ వినసాగాను. రమ్య, పాట పాడవే, నీ పాట విని చాలా రోజులైంది అంది సరస్వతి. వెంటనే పాట వినిపించసాగింది. స్వరంలో శ్రావ్యత, ఉచ్చారణలో స్పష్టత కలగలిసి రాగభావయుక్తంగా చెవులను తాకుతుంటే మైమరిచి వింటున్నంతలోనే పాట పూర్తయింది. కాసేపటికి తలుపు చప్పుడైంది. తెరిచి చూశాను. సరస్వతిగారు. ప్రసాదు, ఈ అమ్మాయి మా అన్నయ్య కూతురు రమ్య, నాగాయలంక నుంచి వచ్చింది. మా చలపతి మామయ్య వాళ్ళిల్లు నీకు తెలుసుగా, వాళ్ళింటికి వెళుతుందట. కాస్త ఇల్లు చూపిస్తావా అంది. అలాగేనండి అని అంటుంటే బందర్లో బిఏ మొదటి సంవత్సరం చదువుతోంది అని చినుకులు పడుతున్నాయి, గొడుగు తీసుకెళ్ళి రమ్య అని లోపలికెళ్ళింది.
ఆమె లోపలికెళ్ళి గొడుగు తెచ్చేసరికి నేను బయటకొచ్చి, రండి వెళ్దాం అన్నాను. ఇద్దరం బయలుదేరాం. చలపతి గారిల్లు రెండు వీధుల అవతలుంది. మౌనంగా నడుస్తున్నాం. వీధి చివరికొచ్చేసరికి చినుకులు పెద్దవయ్యాయి. ఆమె గొడుగు తెరిచింది. నేను కర్చీఫ్ తీసి తలకి కట్టుకున్నాను. వర్షంలో తడుస్తూ అందమైన అమ్మాయి పక్కన నడవడం నా వయసుకి కొత్త అనుభూతే. ఆమె మాట వరుసకైనా గొడుగులోకి రమ్మన్లేదు. అమ్మాయి పక్కన వానలో తడవడం హాయిగా అనిపించిందప్పుడు. మధ్యలో నా వైపు చూసింది కాని గొడుగులోకి రమ్మనే ధైర్యం చేయలేకపోయింది. చలపతి గారిల్లు చేరేసరికి నేను పూర్తిగా తడిసిపోయాను. ఆమె ఇంట్లోకి వెళుతూ, అయ్యో మీరు పూర్తిగా తడిసిపోయారండి అంది ఆశ్చర్యంగా. గొడుగులో చోటివ్వకపోయినా ఏమనిపించలేదు కాని ఇప్పుడు అమాయకంగా అన్న మాటకి ఆశ్చర్యం వేసింది. ఆమెకేం చెప్పాలో తెలియక వెనుదిరిగాను. నన్ను చూసి, ఏంటి ప్రసాదు తడిసిపోయావు, గొడుగు పెద్దదేగా అంది సరస్వతిగారు. నవ్వి, పర్లేదండి అని గదిలోకి వెళ్ళాను. మర్నాడు సాయంత్రం కాలేజీ నుండి ఇంటికొచ్చేసరికి రమ్య వాకిట్లో బాదం చెట్టు కింద కూర్చుంది. నన్ను చూసింది. కాని నేను ఆమెను చూడనట్టు గదిలోకి వెళ్ళాను. కిటికీ తలుపులు తీసి చూశాను. తెల్లని మేని ఛాయ, కోలమొహం. ఆమె అందాన్ని చూసి దృష్టి మరల్చుకోలేకపోయాను. అంతలో సరస్వతి గారొచ్చి రమ్యకి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంది. రమ్య, వీణ క్లాస్కి వెళ్తున్నావట కదా, ఎంతవరకు వచ్చింది? మా ఇంట్లో వీణ అలంకార పరికరంలా మూలన నిలబడి ఉంది, తీసుకురానా అంది. వద్దులే అత్తయ్య, లోపలికి వెళ్ళాక వాయిస్తాను. మరైతే పాట పాడు అంది సరస్వతి. రమ్య పాట మొదలుపెట్టింది. అంతే, మరుక్షణంలో భాస్కర్రావు గారు అక్కడికొచ్చారు. నాకు వెళ్లాలన్నంత ఉత్సుకత కలిగింది. కాని తీరా వెళ్ళాక ఆమె కన్నెత్తైనా చూడకపోతే? వెళ్లాలన్న ఆలోచన మానుకుని ఆగిపోయాను. వెంటనే మెరుపులా ఆలోచనొచ్చింది. నా దగ్గరున్న చిన్న టేప్ రికార్డర్ తెచ్చి రికార్డ్ చేశాను. పాట క్లారిటీగా రికార్డ్ అవ్వకపోయినా నాకు అర్థమవుతోంది. రెండు రోజుల తర్వాత రమ్య హాల్లో కూర్చుని వీణ వాయిస్తుంటే నా గదిలో కూర్చుని రికార్డ్ చేశాను. నేనింట్లో ఉన్న సమయంలో ఒకటి రెండు సార్లు ఆమె ఎదురుపడ్డా మౌనంగా పక్కకి తప్పుకుని వెళ్ళేది. మళ్లీ ఆదివారం వచ్చేసింది. బయటకి బయలుదేరిపోతున్న నాతో, ప్రసాదు, రమ్య ఈరోజు బందరెళ్తోంది, ఈయనింట్లో లేరు, కాస్త బస్టాండ్ వరకు తోడెళ్ళి బస్సెక్కించొస్తావా అంది సరస్వతిగారు. అలాగేనండి అని రోడ్డు మీదకొచ్చి రిక్షా పిలిచాను. ముందువైపు కూర్చుంది రమ్య.
ఇద్దరి మధ్య బ్యాగ్ పెట్టింది. బస్టాండ్ చేరే వరకు ఇద్దరి మధ్య మౌనం. పది నిమిషాల తర్వాత బస్టాండ్ వచ్చింది. ఆమె ఎక్కాల్సిన నాన్ స్టాప్ బస్సు సిద్ధంగా ఉంది. మౌనంగా టికెట్ డబ్బు నా చేతికిచ్చింది. టికెట్ తెచ్చాను. డ్రైవర్ ఇంకా రాలేదు. ఆమె బస్సు ఎక్కి విండో పక్కన సీట్లో కూర్చున్నాక వెళ్తానండి అని బస్సు దిగెళ్తుంటే ప్రసాద్ గారు అని పిలిచిందామె. వెనక్కి తిరిగి చూసి బస్సు దగ్గరికి వెళ్ళాను. ఆటోగ్రాఫ్ ఇవ్వండి అని చిన్న ఆటోగ్రాఫ్ పుస్తకం ఇచ్చింది. అందులో మరెవరో రాసినవి ఉన్నాయి. నా ఆటోగ్రాఫ్ ఎందుకండి? ఉత్తినే అంది కళ్ళు పెద్దవి చేసి. ఏం మాట్లాడాలో తెలియలేదు. ఏం రాయాలో అంతకంటే తెలియలేదు. డ్రైవర్ బస్సెక్కాడు. మౌనం ఒక ప్రశ్న, ఒక జవాబు అని రాసి సంతకం చేసి ఇచ్చాను. బస్సు కదిలింది. బస్సు నుండి బాయ్ చెప్తున్నట్టు చెయ్యి ఊపింది. నా ప్రమేయం లేకుండానే నా చెయ్యి బదులిచ్చింది. బస్సు బస్టాండ్ వదిలెళ్లే వరకు చూసి ఇంటికి బయలుదేరాను. అసలా కొటేషన్ ఎందుకు రాశానో నాకు అర్థం కాలేదు. ఎక్కడో చదివింది గుర్తొచ్చి రాశానంతే. ఆమె ఆలోచనలతో ఇంటికి రాగానే బస్సెక్కిందా ప్రసాదు? దానికి బిడియం ఎక్కువ, బయట మనుషులతో కలవలేకపోతోంది, ఎలాగో ఏంటో అంది సరస్వతిగారు. నా మనసులో కలిసిందిగా అని మనసులోనే అనుకుని లోపలికెళ్ళాను. ఆ తర్వాత రమ్యను ఎప్పుడూ కలవలేదు. డిగ్రీ అయ్యాక బీఈడీ చేశాను. సైన్స్ అసిస్టెంట్గా మా ఊరి దగ్గర హైస్కూల్లోనే నాకు ఉద్యోగం వచ్చింది. ఆ తర్వాత రెండేళ్లకు పెళ్లి, ఇద్దరు పిల్లలు కూడా. రెండేళ్ల తర్వాత భాస్కర్రావు గారి షష్ఠి పూర్తికి కుటుంబంతో బెజవాడ వెళ్ళాను. రమ్య తప్పకుండా వస్తుందనుకున్నాను. ఎక్కడా కనిపించలేదు. మాటల మధ్య సరస్వతమ్మగారే చెప్పింది, రమ్యకి పెళ్ళై ఒక పాపని, వాళ్ళు బందర్లోనే ఉంటారని చెప్పింది. ఒకటి రెండుసార్లు నన్ను గురించి ఆమె అడిగిందని, బందర్ ఎప్పుడైనా వెళితే వాళ్ళింటికి వెళ్ళొచ్చని అడ్రస్ కూడా ఇచ్చింది. మరికొన్ని సంవత్సరాలు ముందుకు కదిలాయి. జిల్లా పరిషత్ ఆఫీస్ పని మీద బందర్ వెళ్ళినప్పుడల్లా రమ్య వాళ్ళింటికి వెళ్ళాలనిపించేది. కాని ఒక్కసారి పరిచయానికే వెతుక్కుంటూ వెళ్తే తీరా ఆమె ఎవరో తెలియదంటే ఆ ప్రయత్నాన్ని బలవంతంగా విరమించుకునేవాణ్ణి. ఆమెను చూసి ఎంతకాలమైనా ఇప్పటికీ ఆమె మౌనం నా హృదయంలో శేషప్రశ్నగానే మిగిలింది. వేకువజాము జ్ఞాపకాల గతం నుండి బయటపడేసరికి తెల్లారింది. రిటైర్మెంట్ గ్రాట్యుటీ డబ్బు కోసం బందర్ జిల్లా పరిషత్ ఆఫీస్కి ఆ రోజు వెళ్దాం అనుకున్నాను. ఈసారి ఖచ్చితంగా రమ్య వాళ్ళింటికి వెళ్లాలని నిర్ణయించుకున్నాను. లాక్డౌన్ ఎత్తేయడంతో గబగబా తయారై మాస్క్ పెట్టుకొని శానిటైజర్ తీసుకుని బస్టాండ్ చేరుకున్నాను.
జిల్లా పరిషత్ ఆఫీసులో పని ముగించుకుని అడ్రస్ ప్రకారం ఈడేపల్లిలో ఉన్న రమ్య వాళ్ళింటికి వెళ్ళాను. కాలింగ్ బెల్ శబ్దానికి తలుపు తెరిచిందో పెద్దావిడ. నెరసిన జుట్టు, మొహంలో ముడతలు, కళ్ళజోడు. ఆశ్చర్యంగా ఆమెనే చూస్తూ రమ్యగారున్నారా అన్నాను. ఆమె నన్ను ఆశ్చర్యంగా చూస్తూ, నేనే రమ్యని, మీరు అంది ప్రశ్నార్థకంగా. నా బట్టతల చూసి నన్ను ఆమె గుర్తుపట్టనట్టుంది. రమ్యగారి ఆటోగ్రాఫ్ కోసం వచ్చాను అన్నాను. అంతే, గుర్తుపట్టి ప్రసాద్ గారు అంది ఆశ్చర్యంతో కూడిన ఉద్వేగంతో. అవును అన్నాను నవ్వుతూ. రండి రండి, ఎన్నేళ్లకెన్నాళ్లకు కనిపించారు అంది. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఏ ఊళ్ళో ఉన్నారు వంటి ప్రశ్నల వర్షం కురిపించిందామె. ఆమె ప్రశ్నలన్నిటికీ సమాధానాలు చెప్పాక, ఉండండి కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం అని లోపలికి వెళ్ళింది. ఇల్లంతా చూశాను. ఓ మూల వీణ స్టాండ్ మీదుంది. గోడ మీద ఫోటోల మధ్య ఓ పెద్ద ఫోటోకి దండేసుంది. ఐదు నిమిషాల్లో కాఫీ కలిపి తెచ్చింది. తర్వాత తన కూతురు సంగతులు, భర్త మరణం సంగతి చెప్పి దండేసున్న ఫోటో చూపించింది. నేను నా కుటుంబం, పిల్లల గురించి చెప్పాను. ఇన్నేళ్లుగా మనసులో దాచుకున్న మౌనానికి మొదటిసారి మాటలొచ్చినట్టు రెండు గంటలు నిరవధికంగా కాలం కదిలిందే తెలియలేదు. వాచ్ వైపు చూసుకుని వెళ్ళొస్తానండి అని లేచాను. భోజనం టైం అయిందిగా, కాసేపు కూర్చోండి, వంట చేస్తాను అంది. నాతో పాటు నా స్నేహితుడు కూడా వచ్చాడు. నా కోసం వెయిట్ చేస్తుంటాడు, ఏమీ అనుకోకండి అని బయలుదేరబోతుంటే ప్రసాద్ గారు అంది. కొన్నేళ్ల క్రితం ఆమె బస్సులో కూర్చుని పిలిచినట్టు అనిపించి వెనక్కి తిరిగాను. ఒకసారి లోపలికి రండి అంది. వెనక్కి వెళ్ళి కూర్చున్నాను. ఆమె లోపలికి వెళ్ళి ఓ చిన్న పుస్తకం తెచ్చింది. దానివైపు ఆశ్చర్యంగా చూస్తుంటే, అవును, ఇదా రోజు బస్టాండ్లో మీరు నాకు ఆటోగ్రాఫ్ ఇచ్చిన పుస్తకమే అంది. ఆశ్చర్యంగా చూశాను. దానిని తెరిచి ఆ రోజున నేను రాసిన వాక్యం చదివి, నాకు అర్థం కాని విషయం ఒకటుంది, అడగనా అంది. అడగండి అన్నాను నవ్వుతూ. నేను మా అత్తయ్య వాళ్ళింటికొచ్చినప్పుడు మీకెప్పుడూ నా పాట వినాలనిపించలేదా అంది. విన్నాను, మళ్ళీ మళ్ళీ వినాలనిపించేది, మిమ్మల్ని అభినందించాలనిపించేది. కానీ వర్షంలో తడుస్తూ మీ పక్కన నడుస్తుంటే కనీసం గొడుగులోకి రమ్మల్లేదు మీరు. పరిచయమయ్యాక ఎదురుపడ్డా తప్పుకుపోయారు తప్ప చిన్న పలకరింపు కూడా లేదు.
అయినా నేను అప్పటి మీ పాట ఇప్పటికీ వింటూనే ఉన్నాను అన్నాను. ఈసారి ఆమె కళ్లద్దాల మాటున అప్పట్లానే కళ్ళు పెద్దవి చేసి ఎలా అంది ఆశ్చర్యపోతూ. నాతో తీసుకొచ్చిన టేప్ రికార్డర్ తీసి ఆన్ చేశాను. అంతే, అప్పటి వరకు నిండు కుండలా ఉన్న రమ్య కళ్లలో తడి. మరి ఎందుకని అంది జీరబోయిన గొంతుతో. ఆ మాట ఆమె ఏ అర్థంలో అందో నాకు అర్థం కాలేదు. మీ మనసు అమ్మాయిల మనసుల్లాగే లోతెక్కువనుకుంటాను అంది. ఏమో మీరేంటో అర్థం కాకుండా నన్ను నేను చులకం చేసుకుని మీ మీదున్న అభిమానాన్ని తుడిచేసుకునే కంటే దానిని నాలోనే ఎప్పటికీ సజీవంగా ఉంచుకోవాలనే చిన్న స్వార్థం అన్నాను. కానీ మీరు మీ వైపు నుంచే ఆలోచించారు. మా వాళ్ళు ఇంట్లో నా పెళ్లి ప్రస్తావించినప్పుడు మీరే గుర్తొచ్చారు. ఇంట్లో వాళ్ళకి నా నిర్ణయం చెప్పే ధైర్యం లేదప్పుడు. ఆమెకేం చెప్పాలో అర్థం కాలేదు. ఇందులో మీరు రాసిన మాటలు ఎన్ని వందల సార్లు చదివాను, ఇప్పటికీ అర్థం కాలేదు అంది చిన్నగా నవ్వి. మన ఇద్దరి మౌనంలో ఒకటే ప్రశ్న, కాని అందులో ఒకరంటే ఒకరికి అభిమానం, ప్రేమ ఉన్నాయి. అదే జవాబు ఇన్నేళ్లకి తెలుసుకున్నాం. అందుకే దూరం మనుషుల్ని వేరు చేయలేకపోవచ్చు, కాని మౌనం మాత్రం వేరు చేయగలదని అనడానికి మనమే ఉదాహరణ అన్నాను. నా మాటకు ఆమె అప్పట్లోలాగే హాయిగా నవ్వింది. ఆమె కళ్లల్లో తడి, కన్నీళ్లు కలగలిసిన ఆ తడి నవ్వు జవాబు దొరికిన ప్రశ్నలా ఉంది. ఆపై ఎక్కువసేపు కూర్చోలేక ఇక వెళ్తానండి అన్నాను భారంగా. నాతో ఆమె గేటు వరకు వచ్చింది. ఇప్పుడు ఆమె కళ్లలో తడి కనిపించలేదు. వెళ్తాను కాదు, వెళ్ళొస్తాను అనండి. మీరు ఇటువైపు వచ్చినప్పుడు ఎప్పుడైనా నిరభ్యంతరంగా రావచ్చు అంది. ఆ మాట ఆమెపై ఇన్నేళ్లు నేను పెంచుకున్న అభిమానానికి ఆమె నాకిచ్చిన ఆటోగ్రాఫ్లా అనిపించింది. ఈ కథ రవళి మాసపత్రికలో జనవరి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ప్రచురింపబడింది. శ్రీ వెంకటేశ్వరరావు గారు రచయితగా ఇప్పటివరకు రెండు వందల యాభైకి పైగా కథలు, పద్దెనిమిది నవలలు, యాభైకి పైగా కవితలు వివిధ దిన వార మాసపత్రికలో ప్రచురితమయ్యాయి. పలుమార్లు బహుమతులు అందుకున్న కథలు, నవలలు ఒకెత్తైతే నవ్య వారపత్రికలో విజయ విలాసం, బంధాలు అనుబంధాలు వ్యాసాలు ప్రముఖుల ప్రశంసలతో పాటు పాఠకుల అభిమానానికి పాత్రమయ్యాయి. ముఖ్యంగా బంధాలు అనుబంధాలు పుస్తకానికి కీర్తిశేషులు శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ముందుమాట రాసి ఆవిష్కరించి ఆశీర్వదించడం వీరి జీవితంలో మరచిపోలేని సంఘటనగా చెప్తారు.
అదివో అల్లదివో, ఏటిలోని కెరటాలు కథా సంపుటాలు, విజయ విలాసం, బంధాలు అనుబంధాలు వ్యాసాలను పుస్తక రూపంలో ప్రచురించిన ఎమెస్కో వీటికి మాజీ ఉపరాష్ట్రపతి శ్రీ వెంకయ్య నాయుడు గారు, శ్రీ రామోజీరావు గార్ల ప్రశంసా పత్రాలు పొందారు. ప్రస్తుతం కథలు, సీరియల్స్తో పాటు ఈనాడు దినపత్రికలో అంతర్యామి ఆర్టికల్స్ మరియు ఆదివారం మ్యాగజైన్ కవర్ stories, telugu తమిళ భాషల్లో మేఘ సందేశం టీవీ సీరియల్స్కి డైలాగ్స్, అలాగే లిటిల్ లీడర్ షార్ట్ ఫిల్మ్కి కథా మాటలు వ్రాస్తున్నారు. కవితైనా కథైనా నవలైనా సందేశాత్మకంగా ఎంతో కొంత సమాజానికి ఉపయోగపడాలన్న తపనతో తమ రచనా వ్యాసంగాన్ని కొనసాగిస్తున్నారు శ్రీ వెంకటేశ్వరరావు గారు. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.